ఒక ఊరిలో రమేష్ అనే ఒక కుర్రవాడు ఉండేవాడు. అతను చాలా మంచివాడు, ఇంకా నిజాయితీపరుడు. అతను తన అమ్మతో ఉండేవాడు. తనకి ఆరోగ్యం అంతగా బాగుండేది కాదు. ఇల్లు గడవడానికి ఆవిడ చిన్న చిన్న పనులు చేస్తూ ఉండేది. ఈరోజు రమేష్ చాలా సంతోషంగా ఉన్నాడు. ఎందుకంటే ఈరోజు అతనికి తన జీతం రాబోతోంది. అతను త్వరగా తయారయ్యి ఆఫీస్కి రెడీ అయ్యి వెళ్ళి చూడగానే అక్కడ మిగతా పని వాళ్ళు లైన్లో నించోవడం చూసి అతను కూడా వెళ్ళి అక్కడ లైన్లో నించుంటాడు. అక్కడ కొంతమంది పని వాళ్ళు వాళ్ళ ఓనర్తో మాట్లాడుతూ ఉంటారు. కానీ సార్, మా డబ్బులు. డబ్బులా? ఇక్కడ పని ఏమీ లేకుండా ఉండి మాకే డబ్బులు లేక ఉంటే మీకు డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చిస్తాను? నాకు వచ్చినప్పుడు చూద్దాంలే. కానీ చెప్పానా ఇంకా అవసరం లేదని? ఇక్కడ నా డబ్బులే పోయి ఏడుస్తున్నాను, ఇంకా మీకు డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చివ్వను? కానీ సార్, మేము కష్టపడి పనిచేసాం, ఇలా అయింది అంటే దానికి కారణం మేము కాదు కదా. ఇంక చాలు, ఇక్కడితో ఆపేయండి. ఇప్పుడు ఎవరికి డబ్బులు ఇంక రావు, ఎందుకంటే పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి, ఇంక మీతో పని లేదు. అలా అని చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వర్కర్స్ అందరూ నిరాశంతో వాళ్ళ తమ ఇంటికి వెళ్ళిపోతారు. రాము కూడా ఇంటికి వెళ్తూ ఉండగా అతను ఇలా ఆలోచిస్తాడు, ఇప్పుడు నేనేం చేయాలి? అమ్మకి మందులు ఎలా కొనాలి అని కళ్ళు మూసుకుంటాడు. అప్పుడు అతనికి దారిలో ఒక బాబా కనిపిస్తాడు. హర్ హర్ మహాదేవ్! రమేష్ బాబా వైపు చూస్తాడు. బాబూ, ఈ సంచిలో నీకు తోచినంత వెయ్యు. అతను తన జేబులో చెయ్యి పెట్టి చూస్తాడు. అతనికి పది రూపాయలు దొరుకుతాయి. అతను ఇలా ఆలోచిస్తాడు, ఈ డబ్బుతో అమ్మకి ఎలాగో మందులు రావు, ఇంట్లో భోజనం అమ్మకి పెడదాం. నాకు ఎలాగో తినాలి అని లేదు, కనీసం ఈ డబ్బు ఇతనికైనా ఉపయోగపడని, ఇతని కడుపు అయినా నిండుతుందిగా. ఇలా ఆలోచించి అతను ఆ డబ్బు బాబాకి ఇచ్చేస్తాడు. అది చూసి బాబా చాలా సంతోషంతో ఇలా అంటాడు, బాబు కంగారు పడకు, నీ కష్టాలన్నీ దూరమైపోతాయి. ఇలా అని చెప్పి అతను తన బ్యాగ్ నుంచి ఒక గుడ్డు తీసి రమేష్తో, బాబు ఇదిగో ఈ గుడ్డు ఒక మాయా గుడ్డు, ఇది నువ్వు మీ ఇంటి ముందు కట్టుకో.
రమేష్ ఆ గుడ్డును చూసి, కానీ బాబా అని తల ఎత్తి చూడగానే అక్కడ ఎవ్వరూ ఉండరు. బాబా మాయమైపోతాడు. అతను చాలా ఆశ్చర్యపోతాడు. ఇంటికి వెళ్ళి ఆ గుడ్డుని తన ఇంటి ముందు కడతాడు. అతను అలా చేస్తూ ఉండగా అతని అమ్మ అక్కడికి వచ్చి, బాబు, ఏం చేస్తున్నావు నువ్వు? ఏం లేదమ్మా, నువ్వు విశ్రాంతి తీసుకో అలా అని చెప్పి అతను తన అమ్మని ఇంటిలోకి తీసుకెళ్ళి వాళ్ళు ఇద్దరం భోజనం చేసి పడుకుంటారు. మరుసటి రోజు రమేష్ లేచి చూడగానే తను ఎక్కడ అయితే గుడ్డు కట్టాడో అక్కడ ఒక పెద్ద చెట్టు మొలుస్తుంది. అతను అది చూసి ఆశ్చర్యపోతాడు. ఆ చెట్టుకి తెల్లగా గుండ్రంగా ఏదో ఉండడం చూసి దగ్గరకు వెళ్ళి దాన్ని తెంపి చూస్తాడు. అప్పుడు తనకి అర్థమవుతుంది అది ఒక గుడ్డు అని. అది చూసి ఆశ్చర్యపోతాడు. అప్పుడే వాళ్ళ వెనక నుంచి వచ్చి రమేష్ని పిలుస్తాడు. అది వినగానే ఆ గుడ్డు రమేష్ చేతిలో నుంచి కిందకి జారి పడి పగిలిపోతుంది. అది చూసి వాళ్ళ అమ్మ, బాబు, ఈ గుడ్డు ఎక్కడి నుంచి తెచ్చావు? అప్పుడు వాళ్ళ అమ్మ ఇంటి ముందు ఒక పెద్ద చెట్టుకి గుడ్డులు వేలాడడం చూసి ఆవిడ కూడా ఆశ్చర్యపోతుంది. రమేష్, ఇదంతా ఏంటి బాబు? రమేష్ తన తల్లికి అంతా చెప్తాడు. రమేష్కి ఒకటి అర్థమవుతుంది, బాబా అతనికి ఏం చెప్పాలి అనుకుంటున్నాడు అని. అతను తన ఇంటి ముందు ఒక ఆమ్లెట్ షాప్ తెరిచి ఆ చెట్టుకి ఉన్న గుడ్లు తీసుకుని ఆమ్లెట్ వేసి అమ్ముకోమనేవాడు. ఇలా అతను చాలా డబ్బులు సంపాదించి ఆ డబ్బుతో తన అమ్మ ఆరోగ్యం కూడా బాగు చేసుకున్నాడు. తన అమ్మకి నయం అవుతుంది. ఇప్పుడు రమేష్ దగ్గర చాలా డబ్బులు ఉండడం వలన ఒక కొత్త ఇల్లు ఇంకా ఒక కొత్త కారు కొనుక్కుని సంతో.